మన జవాన్ వీరమరణం. సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో అసూలు బాసిన మురళీ నాయక్. సత్యసాయి జిల్లాలోని ఆయన స్వస్థలానికి నేడు పార్థివ దేహం. ఆర్మీ జవాన్ వీరమరణం. పాకిస్తాన్ ముష్కరుల కాల్పుల్లో అసూలు బాసిన తెలుగు జవాన్ సైనికుడు మురళీ నాయక్ స్వస్థలం ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా కల్లితండ. రెండు వేల ఇరవై రెండులో అగ్నివీరుగా సైన్యంలో చేరిక. నేడు స్వస్థలానికి పార్థివ దేహం. నివాళులు అర్పించిన ప్రముఖులు. నేనేం చెప్పినా మొన్న, ఎస్సీ బీసీ ఎస్టీల రూపమే ఈ దేశం రూపం. ఈ దేశ భద్రతలో ప్రాణాలు అర్పించవలసి వస్తే మొట్టమొదటి ప్రాణం మా బిడ్డలే అర్పిస్తారని చెప్పినా. మురళీనాయక్ మన బిడ్డ, మన తండ బిడ్డ, మన తండ బిడ్డ, మన ఆదివాసి బిడ్డ, మన కోసం ప్రాణాలనే లెక్క చేయలేదు. ఆ తల్లి పేగును చించి కానీ దేశ భద్రత కోసం పంపితే ఈరోజు దేశ భద్రతలో భాగంగా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా అర్పించిండు. అది ఎస్సీ బీసీ ఎస్టీల ధైర్యం, త్యాగం, స్ఫూర్తి. కాబట్టి ఇంకెవడన్నా ఎప్పుడన్నా ఇంకెప్పుడన్నా ఎవడన్నా నువ్వు ఆ దేశం వెళ్ళిపో, నువ్వు ఈ దేశం వెళ్ళిపో అంటే ఈ దేశ చిత్రపట రూపమే ఎస్సీ బీసీ ఎస్టీలు. ఎస్సీ బీసీ ఎస్టీల రూపమే ఈ దేశ చిత్రపటం. బాగా గుర్తుంచుకోండి. ఆదివాసులు, మూలవాసులు రెండు ఎస్సీ బీసీ ఎస్టీలే.